Hello hi, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Megastar Chiranjeevi రీఎంట్రీలో speed మామూలుగా లేదు. ఆ మధ్య వరుసగా 4 సినిమాలను సెట్స్ పైకి తీసుకువచ్చి యంగ్ హీరోలకు సైతం గట్టి పోటీ ఇచ్చారు. ప్రస్తుతం విశ్వంబర మూవీ రిలీజ్ కి రెడీ అవుతుంది. ఈ సినిమా రిలీజ్ కాకుండానే అనిల్ రావిపూడితో మూవీని పట్టాలెక్కించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే చిరు మూవీలో ప్రభాస్ హీరోయిన్ నటించబోతుందని ప్రచారం జరుగుతుంది. చిరు ఏ మూవీలో ప్రభాస్ హీరోయిన్ నటించబోతుంది? ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? విశ్వంబర మూవీ తర్వాత చిరు అనిల్ రావిపూడితో సినిమా చేయనున్నారు. దీనికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ సినిమా ఈ నెలాఖరు నుంచి సెట్స్ పైకి రావడానికి రెడీ అవుతుంది. ఇందులో నయనతార, కేథరిన్ నటించబోతున్నట్టుగా తెలిసింది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. మరి చిరు మూవీలో నటించే ప్రభాస్ హీరోయిన్ ఎవరంటే దీపికా పదుకొనే అని సమాచారం. అయితే చిరు అనిల్ రావిపూడి కాంబోలో రూపొందుతున్న సినిమాలో కాదని శ్రీకాంత్ ఓదేలా తెరకెక్కించే సినిమాలో అని తెలిసింది. ఇటీవల చిరు శ్రీకాంత్ ఓదేలా మూవీ గురించి అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అంతేకాకుండా ఫోటోషూట్ చేసి స్టిల్స్ కూడా రిలీజ్ చేశారు. ఇలా ఫోటోలతో ఈ సినిమాని ప్రకటించినప్పటి నుంచి ఈ మూవీపై మరింత క్రేజ్ ఏర్పడింది. అయితే ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ రాణి ముఖర్జీ నటించనున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఇప్పుడు ప్రభాస్ తో కల్కి మూవీలో నటించిన బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే అయితే బాగుంటుంది అనుకుంటున్నారట. త్వరలోనే దీపికాను కాంటాక్ట్ చేయనున్నారని టాక్. మరి చిరు దీపికా కాంబో సెట్ అవుతుందో లేదో చూడాలి.